భర్తగాడు భర్తగాడు, నాకీ మీకోసం ఒక ప్రేమలేఖ రాసింది.
ఏంటే? ప్రేమలేఖ రాసావా? చదువు.
మీలాంటి భర్త దొరికినందుకు నాకీ ఎంతో ఆనందంగా బాధిస్తున్నాను.
బాధిస్తున్నాను కాదు, భావిస్తున్నాను.
మీలాంటి భర్త దొరికినందుకు నాకీ ఎంతో సున్నం చేసుకుంది.
పుణ్యం పుణ్యం చేసుకున్నాను.
మీరు ఎప్పుడు ఇలాగే పడి కాలాల పాటు చచ్చి బతకాలి.
చచ్చి బ్రతకాలి కాదు, చల్లగా చల్లగా బ్రతకాలి.
మిమ్మల్ని చూసిన ప్రతిసారి నాకు ఎంతో గర్వం వస్తున్నది.
గర్వం వస్తుంది కాదు, గర్వం వస్తుంది.
మీకు ఎల్లప్పుడూ ఇలాగే నాకు బండగా ఉండాలి.
బండగా ఉండాలా? అండగా ఉండాలి.
భర్తగాడు నాది లేక ఎట్లా ఉన్నది?
బహు అద్భుతంగా ఉన్నది.